హలో ఫ్రెండ్స్, కాళ్ళకూరు పేరంటాల చెరువుగట్టు దగ్గరకు వచ్చాను. అక్కడ పేరంటాలమ్మ గద్దె ఉంది. ఆ దగ్గరకు వచ్చినప్పుడు శంకరం ఆయన అని శ్రీను గారు ఇద్దరు ఉన్నారు. ఆ గద్దె గురించి పూర్వపురాలు ఆ ఇద్దరు మాటలు తెలుసుకుందాం. ఇక్కడ శంకరం గారు, శ్రీను గారు ఒకసారి గద్దె గురించి చెప్పండి వివరాలు మా ఫ్రెండ్స్కి.
గద్దె గురించి చెప్పాలంటే డెబ్బై ఏళ్ళ చరిత్ర ఉంది గద్దెకండి. అయితే నేను మా అబ్బా తండ్రుల కాడ నుంచి ఇప్పటి వరకు చిన్న ఏదో తగు మాత్రం చేసుకొచ్చారు. ఇప్పుడు యూత్ కుర్రోళ్ళు అందరూ కలిసి దీన్ని దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతిరోజు అమ్మవారికి చేసుకుంటూ కొలువై
అమ్మవారి ఉత్సవాలు ఏమైనా కార్యక్రమాలు?
ఉత్సవాలు అంటే మామూలుగా దేవి నవరాత్రులు జరుగుతాయి ఇక్కడ.
ఉత్సవాలు దేవీ నవరాత్రులు పూజలు చేస్తారు.
ఆ దేవి నవరాత్రులు పది సంవత్సరం దేవి నవరాత్రులు చేస్తారు ఇక్కడ. ఆ దేవి నవరాత్రులు కూడా ఇక్కడే మొత్తం అన్నీ చేసి బాగా నీట్గా చాలా అద్భుతంగా చేస్తారు దేవి నవరాత్రులు అన్నీ సహకారం.
నీ చిన్నప్పుడు కూడా ఎలా ఉందా?
మా చిన్నప్పుడు అంటే గద్దె కింద ఉండేది కానీ ఈ టైప్లో లేదు. పూర్వం ఉన్న వాళ్ళు పెద్దలు ఏదో మాదిరిగా లైన్ చేసుకొచ్చారు. మా మేము ఎదిగిన తర్వాత మా చేతిలోకి వచ్చిన తర్వాత మేము కుర్రోళ్ళందరం కలిపి ఏదో సహకారంతో ఏదో సలకా కొంత కడిగేసి ఈ విధంగా దీన్ని తీసుకొచ్చాము. ఇక పైన కూడా షెడ్డు గట్ట అన్నీ వేద్దామని ప్లాన్ ఉంది, వేస్తాము కూడా, అది కూడా చేస్తాము.
అంటే ప్రోగ్రాలు ఉంటాయి అమ్మవారి ఉత్సవాల టైంలో ప్రోగ్రాలు ఉంటాయి.
ఆ ప్రోగ్రాలు అన్నీ ఉంటాయి. ఆ ప్రోగ్రాలు ఉంటాయి. శ్రీరామనవమికి పానకం పోతాం దసరాకి, విజయదశమి రోజున.
దస్ దసరాకి విజయదశమికి
విజయదశమికి అదేంటి ఫ్రెండ్స్ నాడు విజయదశమికి ప్రతి విజయదశమి నాడు ఆ తొమ్మిది రోజులు ప్రోగ్రాలు చేసుకుంటారు.
ఇరవై సంవత్సరాల నుంచి విజయదశమి జరుగుతుంది ఇక్కడ.
ఇరవై సంవత్సరాలు జరుగుతుందంట. అంతకుముందు మాదిరి ఉండి తర్వాత మేము కుర్ర కుర్రకారు వచ్చిన తర్వాత బాగా డెవలప్ చేసేవాళ్ళు అంటున్నారు. ఒకసారి ఈ చరిత్ర చాలా గొప్పది. పేరంటాలమ్మ గద్దె అంటే చాలా గొప్పదమ్మ.
డెబ్బై సంవత్సరాల చరిత్ర.
చూసి
మాకు సహకరించిన దాతలు వీళ్ళు,
ఈ ఈ దాతల పేర్లు కూడా చెక్కబడి ఉన్నాయి.
మాకు సహకరించిన దాతలు.
ఈ కాళ్ళకూరులో గ్రామదేవత పోలేరమ్మే కాకుండా పేరంటాలమ్మ తల్లి కూడా ఇక్కడ ఉంది.
ఈ పేరంటాలమ్మ చెరువు కట్టిన పేరంటాలమ్మ తల్లి.
పోలేరమ్మ తల్లికి ఆ పోలేరమ్మ తల్లి దేవస్థానానికి పేరంటాలమ్మ గద్దెకి ఒక కిలోమీటర్ లోపుగా ఉంటుంది. సరే శ్రీను గారు, శంకర్ గారు బాగా మా ఫ్రెండ్స్కి బాగా వివరించారు.
ఓకే ఓకే.